Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, ఈరోజు కలుగుతున్న పరిస్థితులను బట్టి ఈ రీతిగా మీ ఎదురు రావడానికి కారణం ఏంటంటే, మరి ఇటీవల ఈరోజు జరిగిన సంఘటనల్ని దృష్టించి ఇటీవల జరిగిన కొన్ని మాటలు ఇప్పటికీ అనేక రకాలైన మాటల ద్వారాగా మనిషిలో ఇంత విషం ఉంటుందా, విషం అనేది ఇలా ఉంటుందా అని చూస్తే పరిశుద్ధ గ్రంథములో మనిషిలో అనేక రకాలైన లోపాలు ఉన్నాయి. గలతీ పత్రిక 5వ అధ్యాయము 19వ వచనములో ఒక మనుషుల్లో ఉన్న లోపాలన్నీ కూడా అక్కడ మనకి కనిపిస్తుంది. గలతీ పత్రిక 5:19, ఒక మనిషిలో ఉన్న మత్సరం, విమతములు, మత్సరములు, కలహములు, భేదములు, క్రోధములు, లోపములు, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు ఒక 13 రకాలైన మత్సరములు ఒక మనిషిలో కనిపిస్తాయి. ఈ మాటని నేను ఎందుకు ప్రస్తావించానంటే, మరి యేసు ప్రభు వారిని నమ్ముకున్న వారి యొక్క జీవితాలని చూసినప్పుడు మరి ఆ జీవితాలు ద్వారా ఎంతోమంది జీవితాలు సృష్టికర్త దగ్గరికి చేర్చబడతారు. అయితే ఈ యొక్క నేపథ్యములోనే తన స్వరక్తమిచ్చి సంపాదించిన ఆ యొక్క యావత్తు మందని కాయుటకు అధ్యక్షుడిగా నిర్మించిన ఆ యొక్క మందని చాలా జాగ్రత్తగా కాయాలి అనే మాటకి దేవుని సేవకుడు బదులైపోతాడు. ఈ యొక్క పరిస్థితుల్లో సంఘములో ఉన్న వ్యక్తులకి మరి వారి యొక్క పరిస్థితులు దేవుని యొక్క ప్రేరేపణ కొలది, పరిశుద్ధాత్మ యొక్క సహాయం కొలది దైవ సేవకుడు మాట్లాడతాడు. దైవజనుడు తనకు తానుగా మాట్లాడడు. తనకు తానుగా ఒకవేళ మాట్లాడితే ఆ సంఘములో ఆత్మల పంట ఉండదు, ఆత్మల కార్యం ఉండదు. సరే, ఇంతవరకు పక్కన ఉంచితే గలతీ పత్రిక 5వ అధ్యాయము 19వ వచనములో ఒక మనుషుల్లో మత్సరములు ఉన్నాయి. మత్సరము అనగా ఒక మనిషి బాగా వెదుగుతూ ఉంటే ఆ వెదిగే మనిషిని ఎలా పడదొక్కాలి, ఎలా అణిసివేయాలి అని తన కళ్ళ ముందరనే ఎదుగుతున్న ఒక వ్యక్తిని చూసి వారవలేకపోవటమే మత్సరము అని ఈరోజు మరి దైవజనుడు మరి మన తరములో కొన్ని కోట్ల మంది హృదయాలలో మరి దేవుని యొక్క మహాకృప చేత మరి పరిశుద్ధాత్మని యొక్క సహాయము ద్వారాగా మరి ఒకప్పుడు చిలకలూరిపేట ప్రాంతము అని చెప్పుకోవటానికి ఎంతో బాధ కలిగేది. ఈరోజు అలాంటి బాధ లేదు. ఎందుకు అంటే తండ్రి సన్నిధి మిదిస్టిస్ వ్యవస్థాపికులు శాలేమన్న ఆ దైవ సేవకుని యొక్క వర్తమానాన్ని బట్టి, ఆయన ఇచ్చిన సందేశాలను బట్టి ఈరోజు తెలియని సంగతులు కూడా తెలుసుకొని మరి యేసు ప్రభు వారిని సంపూర్ణంగా నమ్ముకుంటున్న వారు చాలామంది ఉన్నారు. అయితే సంఘంలో ఉన్న వ్యక్తులకి కొన్ని బాధ్యతలు ఉన్నాయి, కొన్ని నియమాలు ఉన్నాయి. అందరూ సంఘములో ఉన్న వారి అందరిలో ఒకే విశ్వాసం లేదు. ఎందుకంటే దేవుని యొక్క మందిర ఆభరణంలోకి వచ్చేవాళ్ళు దేవుని యొక్క కార్యాలు బట్టి కొందరు వస్తారు, కొందరేమో వారికి కలిగిన పరిస్థితులు బట్టి కొందరు వస్తారు, మరి కొందరేమో కొన్ని పాఠాలు నేర్చుకొని అనుభవాలు గడించి ఆ పాఠాలన్నిటికీ ఆధారమైన వాడు, ఆ శ్రమలన్నిటికీ మరి ఆ శ్రమలు పోవటానికి మనకున్న ఆ కష్టాలు.